ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ నేను బయటకు వెళ్తున్నప్పుడు రోడ్డు దగ్గరలో ఒక హెలికాప్టర్ ట్రాన్స్మిషన్ టవర్ పైన అయితే ఎగురుతూ కనిపించింది. ఎట్రా బాబు ఈ హెలికాప్టర్ దాని మీద ఏం చేస్తుందా అని కొంతసేపు కారు పక్క కాపు అయితే చూశాను. ఏం లేదండి, అది ఏం చేస్తుందంటే ఆ ట్రాన్స్మిషన్ టవర్ పైన ఇద్దరు వ్యక్తులు అయితే పని చేస్తున్నారు, ఏదో ఎలక్ట్రికల్ పని చేస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే ఏ వాకీ టాకీ ద్వారానో దేని ద్వారానో ఆ పైలట్కి కానీ, లేకపోతే వీళ్ళకి దగ్గరలో ఒక వేర్ హౌస్ అయితే ఉందన్నమాట. వీళ్ళకి ఏమన్నా టూల్స్ కానీ లేకపోతే ఏమన్నా స్పేర్ పార్ట్లు కావాలన్నా కూడా అక్కడ దొరుకుతుంది వీళ్ళకి. ఈ హెలికాప్టర్ ఏం చేస్తుందంటే దీనికి ఒక సన్నని ఒక ఐరన్ తీగ అయితే ఉంది చూసారా, దానికి ఒక హుక్ ఉందన్నమాట. వీళ్ళకి ఏమైనా వస్తువులు కావాలనుకోండి, లేకపోతే వీళ్ళు ఏమైనా వస్తువులు అక్కడ పంపించాలనుకోండి, ఆ హుక్కి అయితే హ్యాంగ్ చేస్తున్నారు. ఈ హెలికాప్టర్ వెళ్ళి ఆ దగ్గర ఉన్న వేర్ హౌస్లో వీళ్ళకి కావాల్సిన వస్తువులు తీసుకొస్తుంది, లేకపోతే వీళ్ళకి అవసరం లేని అక్కడ పెట్టేస్తుంది అనమాట. చూసారా అండి ఎంత కాస్ట్లీ.